Vivo Y95 model ఇది. డిస్ప్లేకి వచ్చింది మన దగ్గరికి. డిస్ప్లే వేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. ఫ్రెండ్స్, గమ్ అనేది మనం సక్సెస్ఫుల్గా వేసుకున్నాం. నెక్స్ట్ ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది మనం ఇన్స్టాల్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బ్యాక్ డోర్ అనేది సక్సెస్ఫుల్గా మనం ఇన్స్టాల్ చేసాం. కాంబో అనేది ఫిట్టింగ్ చేసుకున్నాం. ఒకసారి మొత్తం టోటల్గా కాంబో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇన్స్టాల్ చేసుకుందాం.
రబ్బర్స్ అనేది యూజ్ చేస్తాం కాంబో కదలకుండా ఉండడం కోసం. ఓకే ఫ్రెండ్స్, ఇది Vivo Y95 final finishing అనేది చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ ఫినిషింగ్ అనేది చూడండి Vivo Y95 ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Vivo Y95 ఇది. డిస్ప్లే చేయాలన్నా, బోర్డు రిపేర్ చేయాలన్నా ఏదన్నా సరే మన షాప్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన షాప్ వచ్చి SS mobiles, Namavaram, Rajahmundry rural. Okay friends, thank you for watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని యాక్టివేట్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching.